హలో ఫ్రెండ్స్, నేను Rajiv erram. రీసెంట్గా కొంతమంది రాజకీయ నాయకులకు సంబంధించిన కుటుంబ సభ్యులు బయటకు వచ్చి వాళ్ళ గురించే నెగిటివ్గా చెప్తున్న వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయి. మొన్న Mudragada Padmanabham గారి కూతురు బయటకు వచ్చి మా నాన్నగారు మాట్లాడింది కరెక్ట్ కాదు అంటూ Pawan kalyan గారికి మద్దతుగా మాట్లాడింది. ఆ తర్వాత వెంటనే ఆమెకు కౌంటర్ ఇస్తూ ఆమె గురించి నీచంగా మాట్లాడారు పద్మనాభం గారు. ఇక మరొక వీడియో బయటకు వచ్చింది. అంబటి రాంబాబు అల్లుడు, ఆయన డాక్టర్, ఆయన కూడా ఎప్పటి నుంచో ఆయన గురించి చెప్పాలి, అంబటి రాంబాబు ఎంత నీచుడు ఎంత దుర్మార్గుడో చెప్పాలని నేను వెయిట్ చేశాను, నాకు ఇప్పుడు కుదిరింది అంటూ ఆయన కూడా నిన్న ఆయన గురించి చెబుతూ వీడియో చేశాడు. తర్వాత ఆయన కూడా కౌంటర్ ఇస్తూ నా కూతురికి నా అల్లుడికి మధ్యన ప పడట్లేదు, వాళ్ళిద్దరు విడాకులు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు అంటూ ఆయన ఏదో కవర్ చే కవర్ చేసే కార్యక్రమాలు చేశాడు. అలాగే మీ అందరికీ తెలుసు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులైనటువంటి వైఎస్ షర్మిల కానీ అలాగే సునీత గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి నెగిటివ్గా మాట్లాడుతూ వాళ్ళ గురించి చెప్తుండడం మనం చూసాం. అంటే సొంత కుటుంబ సభ్యులే వీళ్ళని చీకొడుతున్న సంఘటనలు. అయితే నిన్న thuni బహిరంగ సభకు Mudragada Padmanabham గారి కూతురు అల్లుడు వచ్చారు. జనసేన పార్టీలో చేరదామనుకున్నారు. కానీ Pawan kalyan గారు ఇక్కడే తన పరిణితి చూపించారు, అందరి మనసులు గెలుచుకున్నారు. ఎలా అంటే thuni బహిరంగ సభకు వచ్చిన ఆమెను జనసేన పార్టీ కండువా కప్పేసి పార్టీలో చేర్పించుకుంటే అయిపోతుంది. కానీ Pawan kalyan గారు అలా చేయలేదు. ఎందుకంటే ఆయన చాలా క్లియర్గా చెప్పారు, మీరు నాకు మద్దతుగా నిలబడ్డందుకు ధన్యవాదాలు, అది కాకుండా ఇక్కడ మిమ్మల్ని పార్టీలో చేర్పించుకుంటే అది కరెక్ట్ కాదు, ఎందుకంటే నేను మీ కుటుంబాన్ని విడగొట్టే కార్యక్రమాలు చేయట్లేదు, కుటుంబాన్ని విడ విడగొట్టి నేను రాజకీయాలు చేయాలనుకోవట్లేదు, ఎందుకంటే నేను కులాలు కలుపుతున్న వ్యక్తిని, పార్టీలను కూడా కలిపిన వ్యక్తిని, ఇలాంటి నేను మీ కుటుంబాన్ని విడగొట్టి మిమ్మల్ని పార్టీలో చేర్పించుకొని లబ్ధి పొందాలనే ఆలోచన నాకు లేదు. మీ ఇంటికి తీసుకొచ్చి అంటే మిమ్మల్ని మీ నాన్నగారి దగ్గరికి తీసుకెళ్ళి ఆయన ముందే మిమ్మల్ని ఆయన ఒప్ప ఆయన అంగీకారంతోనే మిమ్మల్ని నేను జనసేన పార్టీలో చేర్పించుకుంటాను. ఇది కాకుండా మిమ్మల్ని రేపు వచ్చే ఎన్నికల్లో ఎవరైతే Mudragada Padmanabham గారి కూతురికి జనసేన పార్టీ తరపున అభ్యర్థిగా నిలబెడతానంటూ ఆయన మాట ఇవ్వడం కూడా జరిగింది. ముఖ్యంగా Mudragada Padmanabham గారి లాంటి పెద్ద వ్యక్తులు, వాళ్ళు పెద్దలు నన్ను మాట అంటే అంటారు, అదంతా మేము రాజకీయంగా చూసుకుంటాం కానీ పర్సనల్గా కాదు, కుటుంబాలు వేరు రాజకీయాలు వేరు, ఇక్కడ వాళ్ళు మన కుటుంబ సభ్యులు లాంటి వాళ్ళు పెద్దలు మనకన్నా అంటూ చాలా పెద్ద మనసుతో Pawan kalyan గారు మాట్లాడిన విధానానికి నిజంగా చాలామంది Pawan kalyan గారిని రాజకీయ విశ్లేషకులతో పాటు ప్రత్యర్థులు సైతం Pawan kalyan గారు చాలా మెచ్యూరిటీగా మాట్లాడారని చెప్పేసి కొనియాడుతున్నారు.
ఈ రోజున thuni సభ సాక్షిగా చెప్తున్నాను, కాంతి గారు జాయిన్ అవుతానంటే నేను ఒకటే మాట చెప్తున్నా, నేను తండ్రికి కుటుంబానికి కూతురికి వేరు చేసే వ్యక్తిని కాదు నేను. కాంతి గారు వచ్చారు, ఆవిడ నా సోదరి, మా ఆడపడుచు. నేను మిమ్మల్ని ఎన్నికలకి వాడుకున్నాడు Pawan kalyan జనసేన అన్నది కాకుండా, నేను మీ నాన్నగారి దగ్గరికి మన నేను మీరు నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళండి, మీతో పాటు అప్పుడు నేను మీ ఇంటికి వస్తాను. నేను మిమ్మల్ని తీసుకెళ్ళి, ఎందుకంటే మనం ఎన్ని గొడవలున్నా మనం వచ్చి కూర్చొని ఆయన ఆయనతో మనం విభేదించవచ్చు, అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, పాలసీ పరంగా విభేదాలు ఉండొచ్చు, కానీ వేరే పార్టీలో ఉండొచ్చు, కానీ నేను ఇచ్చే గౌరవం అందరికీ, పెద్దలందరికీ ఇచ్చే గౌరవం.
అంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కుటుంబాలను ఇంకా దిగజారిపోయి వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్ళి మాట్లాడడం చాలామందిని చూస్తుంటాం. కానీ Pawan kalyan గారు రాజకీయాల్లో ఎప్పుడు కూడా వ్యక్తిగత జీవితాల గురించి కానీ కుటుంబాలను బజార్నికి ఇచ్చే రాజకీయాలు మాత్రం మొదటి నుంచి ఆయన చేయట్లేదు. అందుకే ఆయన అంటే చాలామందికి ఇష్టం, ఆయన అంటే ఆయన నిజాయితీకి అందుకే పడిచేస్తారు జనాలు. అందుకే చాలామంది ఆయన వెంట నడవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన గెలుపు ఓటములు అనేది చాలామందికి అవసరం లేదు, ఆయనను ఫాలో అయ్యే వాళ్ళకు నిజంగానే అవసరం లేదు. కేవలం ఆయన వ్యక్తిత్వం, ఆయన నిజాయితీ, ఆయన మంచితనం, ఆయన నలుగురు పట్ల చూపించే ప్రేమకే చాలామంది పడిపోయారు. అందుకే Pawan kalyan లాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలని బలంగా కోరుకుంటాం మేము.